దోషములన్నిటినీ కప్పు.
చూడండి, జ్ఞాని అయిన సొలొమోను ద్వారా జీవం కలిగిన దేవుడు తెలియజేసిన మాట పగ కలహమును రేపుతుంది. ఇప్పుడు ఎవరి మీద నేను పగ పెట్టుకున్నాను అనుకో, కలహం లేపాలి. ఏమండి, శాంతమ్మ శాంతమ్మ మీద నేను పగ పెట్టుకున్నాను అనుకో, ఇప్పుడు శాంతమ్మకి నాకు ఏదో కలహం లేపాలి. నేను కలహం పెట్టేస్తుంటుంటా. ఈ శాంతమ్మ లూదియ గారితో బాగా ఉందనుకోండి, లూదియ గారు శాంతమ్మ గారు బాగా ఉందనుకోండి, శాంతమ్మ అంటే నాకు పగ కనుక నేను లూదియ గారి దగ్గరికి వెళ్తా. మెల్లగా లూదియా దగ్గరికి వెళ్ళి, అక్క ఏంటక్క అసలు ఇలాగంట కదా అలాగంట కదా, ఎవరు చెప్పు? శాంతమ్మ చెప్పింది. దొంగ ఇప్పుడు దాకా నాతో మాట్లాడేది, నా మాట నీకు చెప్పిందా? ఇప్పుడు ఏం చెప్తున్నా, ఏం పెడుతున్నా? కలహం పెట్టేస్తున్నా. ఎవరికి? శాంతమ్మకి లూదియాకి కలహం పెట్టేస్తున్నా. ఇక వాళ్ళిద్దరికి చూడండి ఎలా ఉంటుంది, లూదియ గారికి ఎలా ఉంటుంది, ఇక మండుతూ ఉంటుంటుంది. ఈ పగ కలహమును రేపుతుంది, కలహము రేపుతుంది. చూసారా, అర్థమవుతుందా? ఈ పగ ఏం చేస్తుందట? కలహాన్ని పుట్టిస్తుంది. ఒక కుటుంబం మంచిగా బతుకుతున్నారు, ఒరే వీళ్ళేంటి ఇలా బతుకుతున్నారు, చిలకా గోధికలా తిరుగుతున్నారు. ఈ పగ వాళ్ళు బాగా భర్తలో కిట్టగా పగ. ఈయన ఏం చేస్తాడో తెలుసా? భర్త లేనప్పుడు భార్య దగ్గరికి వెళ్ళి, చెల్లెమ్మా నువ్వు తిక్కదాన్నే, ఏందమ్మా ఎక్కడికి మీ ఆయన, ఎక్కడికి ఆయన పని అదే ఆ పని తెలియదే తిక్కదాన్ని. మన మన ఏం చెప్తా తెలుసా? ఇక ఈమెలో గుండెలు రాళ్ళు పరిగెత్తాయి. మా అన్నయ్య ఏదో అన్నయ్య అంటొచ్చాడుగా, మా అన్నయ్య తప్పు చెప్తాడా, మా అన్నయ్య అబద్ధం చెప్తాడా? ఇక రఘుతో ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడా? ఏమంటే ఈ పగ ఈ ఇద్దరు మధ్య. ఇక తర్వాత ఈ ఈడు వాడు ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు, రే బాబాదే ఏంటి అసలు ఆ ఊరు ఊరు పోతున్నావు, ఆ చెల్లె తెలుసా, నేను నా నోటి ఎందుకు చెప్పాలి నీకు? అమ్మో నా నోటి చెప్పు, నేను చెప్పలే. పెట్టేశాడు, పొల్ల పెట్టేసరికి ఈ అనుమానం, ఈ అనుమానం అమ్మాయి ఊరెళ్తున్నాను అంటాడు. ఊరే వీడు ఆ ఊళ్ళో ఉంటాడు.
ఏంటి ఊరెళ్తానని వచ్చావేంటి ఇప్పుడు? కాదులే రేపు వెళ్దాం అనుకున్నా అంటాడు. ఏమంటే ఈ అనుమానం పుట్టించేశాడు. ఈ పగ కలహము రేపుతుంది. ఏం చేస్తుంది? కలహం, కలహము రేపుతుంది. పగ పెట్టుకున్నటువంటి వారు ఎవరైనా కానీ వాళ్ళు ఏం చేస్తారు? కలహాలు రేపుతూనే ఉంటారండి. సంఘాల్లో కలహాలు రేపుతారు, కుటుంబాలలో కలహాలు రేపుతారు, స్నేహంలో కలహం రేపుతారు. ఎడగొట్టడం చెడగొట్టడమే వాళ్ళ పని. అందుకే ఏమంటున్నాడు జ్ఞానేశ్వరము ద్వారా, పగ ఉంటే కలహం రేపుతుంది, ప్రేమ సమస్త దోషములను చదవ ఏమంటారు?
ప్రేమ దోషాలను ప్రేమ దోషాలన్నింటినీ కప్పును.
ప్రేమ దోషములన్నింటినీ కప్పుతుంది. విప్పదు. కప్పడం అంటే ఏంటి? విప్పడం అంటే ఏంటి? కప్పడం అంటే ఏంటి? విప్పడం అంటే ఏమిటి? ఈనాడు కప్పడం అర్థం కాదు, విప్పడం అర్థం కాదు. సాతాను గడి పెట్టిన ఆలోచన ప్రకారం ఏమండి? అందుకే అంటున్నాడు, ప్రేమ సమస్త దోషములను కప్పుతుంది. మనం ప్రేమ కలిగి ఉండాలి. ప్రభు చెప్పిన మాట అది. ప్రేమ కలిగి ఉంటే ఏదో తెలుసో తెలియకో నీ స్నేహితురాలు నీ స్నేహితుడు చిన్న తప్పు చేస్తుంటే ఆ తప్పును కప్పుతుందే కానీ పక్కింటి దగ్గరికి వెళ్ళి విప్పదు. విప్పదు. మనం చెప్పగా మీకు ఏమంటే అది యేసన్న గారి జీవితంలో జరిగిన చరిత్ర. అది యేసన్న గారు ప్రభు వివాహం లేకుండా సేవ చేస్తుంటే ఐదు వందల మంది దాకా సంఘం అభివృద్ధి అయింది. ఒక ఆమె కూరగాయలు అమ్ముకునే ఆమె, పూలు అమ్ముకునే ఆమె రోజు అయ్యగారు తీసుకొచ్చి కూరగాయలు ఇచ్చిపోతాడ. ఆ రోజు వచ్చింది, పూలు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి. అయ్యగారు కూరగాయలు తెచ్చా, అమ్మా స్నానం చేస్తున్నారు అక్కడ పెట్టిపోరా అన్న అన్నారట. ఈ పూలు కూరగాయలు అక్కడ పెట్టి అయ్యగారు సామాన్లు శుభ్రంగా లేవు, బట్టలు శుభ్రంగా లేవు, ఆ సామాన్లన్నీ అటు చదిరి ఇటు చదిరి, ఏమంటే అయి చదిరి ఈ చదిరి బాగా చదిరి అన్నగారు అన్న రత్న నిండిపోయిందంటండి. ఏం మర్చిపోయింది? ఆ ఈలోపు ఈలోపు ఏమంటే ఈలోపు ఓ సంఘ పెద్ద వచ్చిందట ఆ ఊరు ఆ ఇంట్లోకి ఇంట్లోకి ఆ సంఘ పెద్ద వచ్చిందంట. ఇక అయ్యగారు పెళ్లి చేసుకోమని చేసుకోవట్లేదు, రాష్ట్రంగా సేవ చేస్తానంటుండు, పౌరుషంగా సేవ చేస్తానంటుండు, పట్టుగా సేవ చేస్తానంటుండు. మా అమ్మాయి ఇద్దాం అనుకున్నాం, మా మేనమామ ఇద్దాం అనుకున్నాం, మా బంధువులు చేద్దాం అనుకున్నాం అనుకుంటూ ఉంది ఈమెకి. ఇక ఆయన ఒప్పుకోట్లా. ఇక వచ్చేటప్పటికి అయ్యగారు మంచంలో పూలు ఉన్నాయట. ఏమున్నాయి? పువ్వులు ఉన్నాయి.
మరి పక్కన కూరగాయలు కనపడలేదు దానికి, దానికి పువ్వులే కనపడ్డాయా? బాబో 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 పెళ్లి చేసుకుని అన్నాడు. మా కూతురిద్దామంటే పెళ్లి చేసుకుని, మా మేనగాళ్ళు ఇద్దామంటే పెళ్లి చేసుకుని మా అన్నయ్య కూతురిద్దామంటే ఇలా కనుక్కుని అయ్యగారు మంచం మీద పూలు ఇక వెళ్ళి మెల్లగా మెల్లగా రత్నమ్మ రత్నమ్మ దగ్గరకు వచ్చి చెప్పిందట, ఏంటి అయ్యగారు మంచం మీదే పువ్వులు ఉన్నాయా, మెలుగులు ఉన్నాయా? ఈమె పది మందిగా చెప్పిందట. ఎప్సిబా దగ్గరకు వచ్చింది మళ్ళా, ఎప్సిబా ఎప్సిబా ఏంటి చెల్లె, అయ్యగారు మంచం మీద పూలు ఉన్నాయి, గుబరాకు బాగాలేదు, నోట్లో గుబరాకు ఏం చెప్పి ఇలా సంఘమంతా గుంపు గుంపులు ఆడుతున్నాడు. ఆ ఆదివారం ప్రార్థన అయిపోయింది. తర్వాత ఇది జరిగింది. మిగతా ఆదివారం ప్రార్థనకి కొంతమంది వచ్చారు, చాలా మంది రాలా. అన్నగారు వందనాలు, అక్క వందనాలు, అన్న వందనాలు చెప్పేవాళ్ళు మొక్కలు మారిపోయినాయి. ఏంటి ఈ వారం ఎలా ఉన్నారు వీళ్ళు అనుకున్నాడు పాస్టర్ గారు. తక్కువ వచ్చారేంటి అనుకున్నాడు. అలాగే రెండు మూడు వారాలు గడిచిందంటే ఆ మందిరం చక్కగా పరిచయం చేసే ఒక ఆమె ఉందట. ఆమె దగ్గరికి వెళ్ళి, అక్క ఏంటి కొంతమంది అక్కడ సంఘం తగ్గిపోయారు, సరిగ్గా నాతో ఎవరు మాట్లాడలేదు, అది ఏం జరిగింది? ఏం దగ్గర తెలియదు నీకు? నాకేం తెలియదన్నా, నాకేం తెలియదమ్మా. తెలీదా? నీ మంచం మీదే పువ్వులు ఉన్నాయంట. శాంతమ్మ చూసిందంట మన సంఘ పెద్ద, ఎవరు మన సంఘ పెద్ద శాంతమ్మ చూసిందంట. శాంతమ్మ చూసి మెల్లగా మెల్లగా రత్నకుమారి చెప్పింది ఈ సంఘ పెద్దకి, ఈ సంఘ పెద్ద ఏం చెప్పింది, ఇలాంటి సంఘం అంతా కుటుంబలాడుతుందంటే. అదే గారు మీకు తెలియలేదా? మాకేం తెలుసమ్మా, బాగా ఎక్కడో ప్రార్థన చేయడం, పాటలు పాడటం, ప్రార్థన గురించి పాటలు అనుకున్నా అంటే ఎందుకే అయ్యారు అమ్మ ఎందుకా ఎవరు చెప్పింది? అక్క మా కూతురిద్దామనుకుందే నాకు, నేను చేసుకున్నాను. మా అమ్మాయి లేకపోతే మా నాన్న వాళ్ళు అన్ని కూతురిద్దామని చేసుకున్నాను, అక్క కూతురిని చేసుకున్నా, అందుకు పగ పెట్టుకుందేమో. ఈ పగ ఏం చేసింది? కలహము. సంఘములో కలహం, జీవితంలో కలహం. ఏం చేయాలి? అప్పుడు తర్వాత ఈ దైవజనుడు ఏమంటే బాధతో బాధతో ఇంటికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? ఇంటికి వెళ్ళాడు. శాంతమ్మక్క, అక్క బాగున్నావా? బాగున్నా అయ్యగారు. ఏందక్క? ఏదో అన్నమాట కదా. నేనేమన్నా అయ్యగారా? కాదక్క, అయ్యగారు మాత్రం పూలు ఉన్నాయన్నమాట కదా.
పూలు ఉన్నాయి అక్క, పూలేనా ఉన్నాయి? పూలు అయ్యగారు పూలు ఉన్నాయి, మరి అక్కడ ఏమి లేవా? కూరగాయలు కూడా ఉన్నాయి గారు. మరి రత్నకుమార్ దగ్గరికి వెళ్ళి పువ్వులే ఉన్నాయని చెప్పావట. ఆమె పది మంది చెప్పిందట. ఎఫ్జీ గారి దగ్గరికి వెళ్ళి పూలు అని చెప్పాడు, నలిగిపోయి అని. ఆమె పది మంది చెప్తున్నారు. సంఘమంతా చెడిపోవడానికి కారణం నువ్వు అయ్యావు కదక్క. మరి కూరగాయలు ఉన్నాయని చెప్పలేదక్క, కూరగాయలు కనపడలేదు నీకు. అప్పుడు కూరగాయల అమ్మ వచ్చిందంట. ఆ రోజు ఏం జరిగింది అక్కడికి వచ్చి అలా ఆయన అలా ఉంటే చెప్పిందంట. ఆ రోజు అయ్యగారు జరిగిన విషయం ఏంటంటే, రోజు నేను కూరగాయలు ఇస్తూ ఉంటున్నా, అయ్యగారి కూర తెచ్చి ఇస్తుంటే కూరాకులు కూరగాయలు తెస్తుంటే ఆ రోజు వచ్చాను, అక్కడ పెట్టాను, నా నా దగ్గర ఉన్న పూలు కూరగాయలు అక్కడ పెట్టాను. ఆ సామాను బాగోలేదని చదివి మా ఆదివారం పూలు వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోతాను గుర్తొస్తే మళ్ళా వచ్చి అన్నా పూలు మర్చిపోయాను అన్నా, అక్కడ పెట్టాను, పట్టుకెళ్ళమంటే పట్టుకెళ్ళి ఆ వచ్చి చెప్పిందట. ఇప్పుడు ఏం చేయాలి?
శాంతమ్మక్కను కొట్టాలి.
ఇప్పుడు శాంతం ఏం చేద్ది?
శాంతమ్మ ఏం చేస్తుంది? తప్పుకుంటుంది.
సంఘం ఏమైపోయింది?
సంఘం చిల్లాకాలం అయింది.
సేవకుడు పరువు ఏమైపోయింది? ఏమండి, పగ ఏం రేపింది? కలహము రేపింది, ఏదో ఒక రీతిలో. అందుకే మనం ఏం కలిగి ఉండాలంట? ప్రేమ కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? ప్రేమ. ప్రేమ శాశ్వత కాలముండును, ప్రేమ అన్నిటిలో శ్రేష్టము. హల్లెలూయా. ప్రేమ కలిగి ఉండాలి. ప్రభు చెప్పిన మాట అది. మన ప్రభు నమ్ముకున్నా కనుక, రక్షణ పొందాం కనుక, యేసు దగ్గరకు వస్తున్నా కనుక ఒకరిపైన ఒకరికి ఏముండాలి? ప్రేమ ఉండాలి. పగ పెట్టుకోకూడదు. పగ పెట్టుకున్నావా నువ్వు బాగానే ఉంటావు, ఆమె బాగానే ఉంటావు. సంఘము పాడైపోతుంది, సేవకుడు నలిగిపోతాడు. మీలో మీరు బాగుంటారు, మళ్ళీ మీరు కనపడి మీరు బాగానే ఉంటారు. ఈ మచ్చ ఎక్కడికైనా పోద్దా? ఈ మచ్చ ఎక్కడికైనా పోద్దా? ఏమండి? ఎక్కడికి ఎక్కడికి పోదు. కాబట్టి మనం ఏం చేయాలట? ప్రేమ
దోషాలను
సమస్త దోషములు, ప్రేమ దోషములను కప్పుతుంది. ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ క్రీస్తు యేసు యొక్క మనస్సు. యేసు ప్రభు ప్రేమతోనే మన కోసం ప్రాణం పెట్టాడు. ఆయన మీద నిందలు మోపుతున్నా కానీ మౌనంగానే ఉన్నా. ఎదురు చెప్పాడా? ఎన్నో అబద్ధాలు చెప్పారు యేసు మీద, ఎన్నో నిందలు మోపారు యేసు మీద, ఎన్నో సాడీలు చెప్పారు యేసు మీద. మౌనంగానే ఉన్నాడు. ఏం మాట్లాడాలా?
ఏం మాట్లాడాల దేవుని ప్రజలారా? ఎందుకంటే ఆయన ప్రేమతోనే అన్నిటినీ సహించుకున్నాడు, ఓర్చుకున్నాడు, భరించుకున్నాడు. కాబట్టి మనం ఎలా ఉండాలట? ప్రేమ కలిగి ఉండాలి. ఎప్పుడైతే దేవుడు చెప్పినట్టుగా ప్రేమ కలిగి ఉంటామో, నీవు నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు వలె ఉంటావు, చెట్టు వలె ఉంటావు. ప్రభునందు దేవుని ప్రజలారా, దావీదుగా తెలియజేస్తున్నాను, మనం ఐక్యత కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఐక్యత కలిగి, విశ్వాసం కలిగి, ప్రేమ కలిగి జీవిస్తామో మన కుటుంబం ఫలిస్తుంది, సంఘము ఫలిస్తుంది, సంఘము అభివృద్ధి అవుతుంది. కాబట్టి దేవుని మాటల ప్రకారం మనం జీవించాలి కానీ సాతాను యొక్క మాటల ప్రకారము జీవించాలి. అందుకని దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు.